రోజు ముందుకు సాగుతూ ఉండండి, ఆగకండి. రోజు ఒక్కడుగైనా మీ లక్ష్యం వైపు వేయండి. కాలాన్ని అత్యధికంగా వృధా చేసే పనులలో ఒకటి అనవసరమైన పనిని చాలా బాగా చేయటం. మీరు విజయము అనే నిచ్చెన ఎక్కే ముందు అది సరైన భవనం ముందు వేసుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. గడువు తేదీ లేని లక్ష్యం ప్రాణం లేని విత్తనం లాంటిది. ఆ మొక్క మొలవదు, పాతిపెట్టి ఎదురు చూడడం తప్ప ప్రయోజనం ఉండదు. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది ఎందుకు గెలవలేకపోతున్నారు, ఏమీ సాధించలేకపోతున్నారు, ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగే ఎందుకు ఉండిపోతున్నారు అంటే వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకే తెలియదు. అలాగని వాళ్ళు ఏమన్నా ఖాళీగా ఉంటారా అంటే లేదండి, వాళ్ళు చాలా బిజీగా ఉంటారు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. కానీ దేనికోసం చేస్తున్నామో పాపం వాళ్ళకి తెలియదు. అందువలనే ఒక రచయిత అంటాడు, కాలాన్ని అత్యధికంగా దుర్వినియోగం చేసే పనిల్లో అతి ముఖ్యమైన పని అనవసరమైన పనిని బాగా చేయటం. ఏ పనైతే మనకు ఉపయోగం లేదో, ఏ పని వలనైతే మనకు ప్రయోజనం లేదో ఆ పనిని చాలా చక్కగా చేయటం, అదే మన కాలాన్ని అత్యధికంగా దుర్వినియోగం చేస్తుంది. టీవీలో సినిమా వస్తుంది, సినిమా ప్రారంభమైన దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వచ్చినా సరే కదలకుండా ఆ పనిని చాలా బాగా పూర్తి చేస్తాం. విలువలేని పనికిరాని ఒక పనిని చాలా బాగా పూర్తి చేయటమే మీ సమయాన్ని, మీ లక్ష్యాలను మీ నుండి దూరం చేసేటటువంటిది. కాబట్టి విద్యార్థులారా గుర్తించుకోండి, విజయము అనే నిచ్చెన ఎక్కే ముందు అది సరైన భవనం ముందు వేసుందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు ఏ పనైనా 100% పర్ఫెక్ట్గా పూర్తి చేస్తే నేను గెలుస్తాను అంటే మీరు చేసే పని పర్ఫెక్ట్ అవునో కాదో చూడండి, అది మీ జీవితానికి ఉపయోగపడుతుందో లేదో చూడండి. అంతే తప్పించి మీరు పనికిరాని పని పర్ఫెక్ట్గా చేసి ప్రయోజనం పొందాలి అంటే ఏ విధమైన ఫలితం కూడా ఉండదు. ఒక వీడియో గేమ్ స్టార్ట్ చేశారో 3 గంటల తర్వాత అది పూర్తవుతుంది అంటే 3 గంటల వీడియో గేమ్ పర్ఫెక్ట్గా ఆడితే పావలా ప్రయోజనం ఉండదు, నీ యొక్క సెల్ ఫోన్లో ఛార్జింగ్ అయిపోవడం తప్ప. కాబట్టి పనికిరాని పనుల్ని పర్ఫెక్ట్గా చేసి సమయాన్ని వృధా చేసుకోవటం మనం మన జీవితంలో చేసే అతిపెద్ద తప్పు. కాబట్టి ఈ తప్పు నుండి బయటికి రండి. ఇక రెండవది, మీరు మీ లక్ష్యాలను సాధించాలి అంటే మీరు కాగితం మీద ఆలోచించండి. నేనేం కావాలి అనే విషయాన్ని కాగితం మీద ఆలోచించండి.
కేవలం లక్ష్యం పెట్టుకున్న వాళ్ళల్లో 3% మంది మాత్రమే కాగితం మీద ఆలోచిస్తారో, ఆ కాగితం మీద ఆలోచించిన వాళ్ళల్లో 90% మంది విజయం సాధిస్తారు. చాలామందికి బోలెడన్ని ఆశయాలు ఉంటాయి, బోల్డన్ని కోరికలు ఉంటాయి, బోల్డు పనులు చేయాలనుకుంటారు. కానీ వాళ్ళంతా బ్రెయిన్లోనే ఆలోచిస్తారో ఒక అరగంట తర్వాత మర్చిపోతారు. కానీ ఎవడైతే కాగితం మీద ఆలోచిస్తాడో వాడు మాత్రమే ఆ ఆలోచనలకు అక్షర రూపం ఇచ్చినటువంటి వాడు అవుతాడు. వాడు చెయ్యాల్సిన, వాడు చేరుకోవలసిన లక్ష్యాలు ఏమిటి అనేది తెలుసుకున్నవాడు అవుతాడు. వాడు మాత్రమే గెలిచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి గాలిలో ఆలోచించే 97%లో ఉంటారా, పర్ఫెక్ట్గా కాగితం మీద ఆలోచించే 3%లో ఉంటారా అనేది మీరే నిర్ణయించుకోండి. మీ యొక్క లక్ష్యాన్ని మీరు కాగితం మీద రాయండి. కాగితం మీద పెట్టని లక్ష్యం ఒక అభూత కల్పనగా, ఒక కోరికగా మాత్రమే ఉంటుంది. దానివల్ల ఉత్సాహం రాదు, చెయ్యాలనేటటువంటి తపన కూడా రాదు. ఒకవేళ వచ్చినా ఒకరోజు రెండు రోజులు ఉండి తర్వాత ఆగిపోవడం జరుగుతుంది. వ్రాయబడని లక్ష్యం అస్పష్టంగా ఉంటుంది, అయోమయానికి గురి చేస్తుంది, చాలా తప్పులకు దారితీస్తుంది. ఒక లక్ష్యాన్ని నువ్వు రాసుకున్న తర్వాత దాని కింద ఏ పని చేయాలి అనేటటువంటి అంశం రాసుకుంటే నీకు ఒక క్లారిటీ ఉంటుంది, వెళ్ళే మార్గం ఒక క్లారిటీ ఉంటుంది. లేదనుకోండి ప్రయోజనం ఉండదు. అడ్రస్ తెలియకుండా మనం డ్రైవింగ్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో మన జీవితం ఉండకూడదు. ఇక మరో ముఖ్యమైనటువంటి అంశం, లక్ష్యాన్ని ఛేదించాలి అంటే ప్రతి లక్ష్యానికి కూడా గడువు తేదీ వ్రాయండి. గడువు తేదీ లేని లక్ష్యం ప్రాణం లేని విత్తనం లాంటిది. అది మీరు నాటినా సరే ఎప్పుడు మొలుస్తుందో, అసలు మొలుస్తుందో లేదో కూడా మనకు తెలియదు. అంటే ఆ లక్ష్యాన్ని మీరు సాధించగలరో లేదో అనే విషయం మనకే తెలియని పరిస్థితుల్లో ఉంటుంది. కాబట్టి ఒక స్పష్టమైన డేట్ని ఫిక్స్ చేయండి. ఒక లక్ష్యాన్ని మీరు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఈ తేదీ లోపల నేను ఇది సాధిస్తాను అని చెప్పి ఆ తేదీకి ముందే మీరు ఆ లక్ష్యాన్ని సాధించగలుగుతారు. లక్ష్య సాధన కోసం మీరు చేయాల్సిన పనులను ఒక క్రమ పద్ధతిలో వ్రాసుకోండి. ఎందుకు అంటే మనం చాలామందికి లక్ష్యాలు ఉంటాయి, ఏ పని తర్వాత ఏది చేయాలి అనేటటువంటి క్లారిటీ ఉండదు. ఆ క్లారిటీ మీకు లేకపోతే ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి, ఆ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ లేదా ఆ రంగంలో ఉన్నటువంటి మేధావుల దగ్గరికి వెళ్ళి మీరు తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదా నెట్లో బోలెడన్ని అవకాశాలు ఉంటాయి, వాటి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, మీరు చేయాల్సిన పనుల్ని వ్రాసుకున్న తర్వాత వెంటనే అమలు చేయండి. దానికోసం మీరు వాయిదాలు వేయకండి, వెంటనే అమలు చేయండి. వెంటనే అమలు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. మనం వాయిదాలు వేసేటటువంటి మనస్తత్వాన్ని ఇక్కడకు తీసుకువస్తే జీవితం అంతా వాయిదాగానే మారిపోతుందండి. కోర్టులో వాయిదాల్లా మీరు జీవితాంతం తిరగాల్సి వస్తుంది, కానీ ఫలితం మాత్రం రాదు. మీరు బ్రహ్మాండమైన ప్రణాళికలు వేసి అమలు చేయకపోవడం కంటే కూడా సాధారణ ప్రణాళికలు వేసి బ్రహ్మాండంగా అమలు చేస్తే అద్భుతమైన ఫలితాన్ని సాధించగలుగుతారు. ఇక అతి ముఖ్యమైన అంశం, చివరి అంశం, మీ యొక్క లక్ష్యాలను మీ రోజువారీ జీవితంలో భాగంగా చేర్చుకోండి. మీరు ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్నారు, దాన్ని మీ జీవితంలో ఒక భాగంగా చేర్చుకోండి. ఎందుకు అంటే మీ దైనందిన జీవితంలో మీ యొక్క లక్ష్యాలు ఉండే విధంగా మీ యొక్క దైనందిన ప్రణాళికను రూపొందించుకోండి. తద్వారా మీ జీవితంలో మీ యొక్క లక్ష్యాలను చాలా సులభంగా చేరగలుగుతారు, అద్భుతమైన విజయాలను సాధించగలుగుతారు. మీరంతా గెలవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you. జై హింద్.